హాయ్ అండి, ఇది నా first long video. Please like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇప్పుడైతే మా ఇంట్లో వినాయక చవితి నేను ఎలా చేసుకున్నానో చూసేయండి. పాపని మా అక్క దగ్గర వదిలిపెట్టి గాజువాక మార్కెట్కి వెళ్ళాను చెల్లి నేను. అన్నీ ఎక్కువ రేట్లు ఉన్నాయండి. పువ్వులైతే అమ్మ బాబు అస్సలు చెప్పనవసరం లేదు. పువ్వులే కాదండి, అన్నీ ఎక్కువగానే చెప్తున్నారు. నిమ్మకాయలు కానీ పత్తిర్లు ఇవన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఎక్కువ రేట్లు చెప్తున్నారు. మేమైతే కొన్ని కొన్ని తీసుకొని పువ్వులు మొత్తం అన్నీ ఏవేవి సామాన్లు పడితే అవన్నీ తీసుకొని చెల్లి నేను మొత్తం సామాన్లన్నీ తీసుకొని వచ్చాము. పూజకి కావాల్సిన సామాన్లు, ఫ్రూట్స్ అన్నీ, అరటిపళ్ళు ఒకటి ఒకటి అన్నీ తీసుకుంటూ అయిపోయింది. సామాన్లన్నీ తీసుకున్నాము. ఈ బుజ్జి బుజ్జి గణప బుజ్జి బుజ్జి గణపలు భలే ఉన్నాయి. ఇందులో మేము ఒకటి తీసుకున్నాము. మార్కెట్ నుంచి వచ్చాక ఇంటికి వచ్చాక మొత్తం ఇంటి దగ్గర పనులన్నీ చేసుకొని, గడపలకి దారమందలకి ముగ్గులు పెట్టుకొని, తోరణాలు అవన్నీ కట్టుకొని, ఫ్రూట్స్ తెచ్చిన సామాన్లన్నీ సర్దుకొని పక్క పెట్టుకొని, నైట్కి మార్నింగ్ పూజకి సరిప పూజకి ఏమేమి అవసరం అవన్నీ కూడా పప్పులు అవన్నీ నానబెట్టుకొని పడుకుని పోయాము. మార్నింగ్ ఫోర్ థర్టీకి అట్లా లేచి నైట్ తోమిన గిన్నెలన్నీ సర్దుకొని ప్రసాదాలు రెడీ చేయడానికి అన్నీ చేస్తున్నాను. రవ్వ ప్రసాదం ప్రసాదం కోసం అన్నీ తీస్తున్నాను. బూరెలు చేసినవి ఇవన్నీ కూడా క్లిప్ మర్చిపోయాను. ఆ పాయసం చేసినవి ఇవన్నీ నా ఇది ఒకటే తీసాను, ఇది ఒకటే పెడుతున్నాను. పెనం చూడకండి, వీడియో చూడండి, నేను చేసే ప్రసాదం మాత్రమే చూడండి ప్లీజ్. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ప్రసాదాలు చేసి ఇన్ని ప్రసాదాలు చేసి దేవుడికి పూజ చేయడం అంటే చాలా కష్టం అండి. ఎందుకంటే వాళ్ళు ఏదన్నా మనకి పని చేసే టైంకి ఏదో ఒకటి లాగుతూ ఉంటారు, అది మనం చేస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళ ఫుడ్ రెడీ చేసుకోవాలి, వాళ్ళకి తినిపించాలి, వాళ్ళు వాళ్ళని ఫ్రెష్ అప్ చేసి అన్నీ చేసుకోవాలి, సరిపోద్ది టైమింగ్ అలాగా. ఇక ప్రసాదం అవుతుంది. బూరెలు చేసి గారెలు ఇవన్నీ చేసుకుంటూ ప్రసాదం అన్నీ అన్నీ అయిపోయాయి. కొన్ని కొన్ని క్లిప్పు మిస్ అయిపోయాయి. నాకు నేను చేసినవన్నీ ఒకటి ఒకటి పెట్టుకుంటూ వస్తాను. అక్కడ ప్రసాదాలు అయిపోయాక డెకరేషన్ దగ్గరికి వచ్చేసండి. డెకరేషన్ నేను ఇలా చేశాను నాకు నచ్చినట్టుగా, ఏదో నాకు తోచినట్టుగా. అంటే అందరికీ అందరూ ఒకలా చేస్తారు అని లేదులేండి, ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. ఈ లడ్డు నేనే చేసా. మా బుజ్జి బుజ్జి గణపయ్యని చూసేయండి. నా చిట్టి గణపయ్య నా దిష్టి తగిలేసేలా ఉంది. ఆ లడ్డు కూడా నేనే చేసా. ఫైనలీ నా డెకరేషన్ అవంతా ఇదేనండి. మా పాప వచ్చింది, పక్కనే నించొని చూస్తుంది. ఏం తీయాలి, ఏ తీస్తే మమ్మీ తిట్టదు, ఏం చేస్తే డాడీ తిట్టడు అని చూస్తుంది. మళ్ళీ ఎవరైతే నేను వీడియో తీస్తున్నానో దానికి అర్థమైపోయింది. నా వైపు చూస్తూ నవ్వుతూ ఎటకారంగా నువ్వేం చే అంటే ఏదో ఒకటి తీయడానికి ప్లాన్ వేస్తుంది అక్కడ. మళ్ళీ నేను చూస్తున్నానని చెప్పేసి అమ్మ లాగొద్దు చేయొద్దు అంటే కోపంగా చూస్తుంది మళ్ళీ మనుషుల వైపు. నా చిట్టి బుజ్జి గణపయ్య, పసుపు వినాయకుడు. తర్వాత నేను కాణిపాకం వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం అప్పుడు తెచ్చుకున్నాం ఈ వినాయకుడిని. తర్వాత నా దగ్గర ఉన్న చిన్ని వెండిది వినాయకుడిని. ఇవన్నీ పెట్టి లాస్ట్లో నా సీ నా జింటి చిట్టి నా పొట్టి గణపయ్యని చూపిస్తాను. ఇదిగో నా పొట్టి గణపయ్య. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్లో. ఒకసారి నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్.
ఈ లడ్డు చేసేటప్పటికి దగ్గర దగ్గరగా ఒక వన్ అవర్ పట్టిందండి. అంతే. ఇంక ఈ వీడియో అంతా ప్రసాదాలన్నీ చేసి ఫొటోస్ తీసుకొని ఫుల్గా అన్నీ ఒకటి ఒకటి అన్నీ అయిపోయాయి. ఇంకా పై ఫైనల్గా మా పాపతో కొన్ని పిక్స్ మేడ మీదకి డాబా పైకి వెళ్ళి మా వారు నేను మొత్తం పాప పిక్స్ కొనుక్కుని మంచిగా మెమరబుల్గా గుర్తుండిపోవాలని చెప్పేసి రీల్స్ కూడా చేశాను. రీల్స్ కూడా అప్లోడ్ చేస్తాను వస్తే ఒకటే ఒకటి. టైం అవ్వ అస్సలు అవ్వట్లేదండి. లాంగ్ వీడియో పోస్ట్ చేయాలంటే అదే వాయిస్ ఎలా ఉంటుందో ఏటో అన్న టెన్షనే మెయిన్, అసలు ఇదిలా ఉంటుంది. ఫైనలీ ఫొటోస్ అన్నీ తీసుకొని ఈవినింగ్ గణ దేవుణ్ణి నిమజ్జనం చేయడానికి అని చెప్పేసి మా ఇంటి దగ్గరలో ఒక చెరువు ఉంది, అక్కడికి తీసుకెళ్ళాము. మొత్తం ఫోటోలన్నీ తీసుకున్నాం. ఫొటోస్ అన్నీ తీసుకుంటూ కాసేపు ఉన్నాము. మా ఆయన ఇంకా కిందకి వెళ్ళిపోయారు పాపను తీసుకొని. నేను ఒక్కదాన్నే రీల్స్ గట్టా చేసుకొని ఒక వన్ అవర్ తర్వాత కిందకు వచ్చాను. పాపతో అన్నీ ఫొటోస్ గట్టా మా ఆయన బాగానే తీసుకున్నారు నవ్వుతూ హ్యాపీగా. మరి నా దగ్గరికి అదే అదేంటోనండి, నా దగ్గరికి వస్తే ఫొటోస్ కూడా సరిగా తీసుకోదు, నవ్వదు కూడా మెయిన్. లాస్ట్లో మా ఆయనతో ఒక సెల్ఫీ జస్ట్ చిన్నది, అంతే ఈ వీడియో. లాస్ట్ గణపతి నిమజ్జనం అనమాట. మా ఇంటి దగ్గరలో చిన్న చెరువు ఉంది, ఆ చెరువులోనే ఫస్ట్ టైం నిమజ్జనం చేయడం అనమాట. భలే బాధ అనిపించిందండి, ఎందుకంటే ఒక్కరోజు ముందు దేవుని తీసుకొచ్చాము, మళ్ళీ వెంటనే నెక్స్ట్ ఆ రోజే నిమజ్జనం అంటే పాపతో నాకు అసలు కుదరదని అందుకే నిమజ్జనం చేసేయాల్సి వచ్చింది. అంతే వీడియో, బాయ్ బాయ్.